అందరికీ నమస్తే అండి, welcome back to our channel. Friends, ఈరోజు నేను చేసింది బోటీతో బిర్యానీ చేసిన. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను సింపుల్గానే చేసినా కూడా టేస్ట్ ఇంత బాగుంటుందని అయితే అనుకోలేదు. ఇంకా బోటిని తెచ్చుకొని శుభ్రంగా అయితే క్లీన్ చేసుకున్నా అండి. పని అయితే ఎక్కువగానే ఉంటుంది కదా బోటీ క్లీన్ చేసుకోవడం. బోటీ మొత్తం క్లీన్ అయిన తర్వాత కుక్కర్లకు వేసుకొని కొద్దిగా అయితే అది మునిగే వరకు వాటర్ వేసుకొని దీంట్లోకి ఉప్పు అట్లాగే కొంచెం పసుపు వేసి ఉడికించుకున్నాను ఒక త్రీ విజిల్స్. ఇక్కడైతే బోటి ఉడికిపోయింది, పక్కన పెట్టేసుకొని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి ఉల్లిగడ్డలు వేయించుకున్న ఆయిల్ ఉంది కదా అది పోసుకున్న గిన్నెలోకి. ఇక్కడ ఆనియన్స్ అయితే వేయించినవి పెట్టిన. ఇంకా పక్కన గిన్నెలో అయితే నేను బియ్యం అండి నార్మల్ రైస్ పెట్టుకొని దాంట్లోకి హోల్ గరం మసాలా ఉప్పు వేసి అయితే ఉడికించుకుంటున్నా. ఇక్కడ ఇది అన్నం ఉడికేలోపు ఇక్కడ బిర్యానీ కోసం నేను బోటి కూడా రెడీ చేసుకుంటున్నా. అది ఎట్లా రెడీ చేసుకుంటున్నాను మీకు చూపిస్తా చూడండి. ఇక్కడైతే అన్నంలో అన్నీ వేసుకున్నా కదా, గిన్నెలోకి ఆయిల్ వేసుకున్నా కదా, అందులోకి ఉల్లిగడ్డలు వేసుకుంటున్నా. ఈ ఇప్పుడు ఇంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు మంచిగా ఫ్రెష్గా నూరుకుని తీసుకోండి. దీంట్లో ఒక బిర్యానీ ఆకు వేసుకున్నా, అట్లే పసుపు కూడా వేసుకుంటున్నా. దీంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఒక కట్ట పుదీనాను కూడా వేసుకుంటున్నా. సేమ్ నేను చికెన్ బిర్యానీ ఎట్లయితే చేస్తానో ఇంచుమించు అట్లనే చేసిన. కాకపోతే ముందుగా అయితే నేను బోటి అయితే ఉడికించుకున్నా, ఎందుకంటే అది అంత తొందరగా ఉడకదు కదా మనకి మటన్ లానే. ఆ మటన్ కంటే కూడా కొంచెం ఎక్కువసేపే ఉడికించాల్సి వస్తుంది, అందుకనే ముందే ఉడికించుకున్నా నేను. ఇప్పుడు దీంట్లోకి ఉడికించి పెట్టుకున్న బోటి వేసుకుంటున్నా. ఇక్కడ బోటి పీసెస్ అన్నీ నేను చిన్నగా కట్ చేసుకున్నా. ఇది ఒక్కటి మీరు బిర్యానీ చేయాలనుకుంటే మటుకు కొంచెం పెద్దగా కట్ చేసుకోండి. నేను చేసిన తర్వాత అనుకున్నా కొంచెం పెద్దగా కట్ చేసుకుంటే మంచిగా ఉండేదని. ఉడికేసరికి పీసులు అనేవి చిన్న మరీ చిన్నగా అయిపోయినాయి, అందుకని కొంచెం పెద్దగానే కట్ చేసుకోండి. ఇంకా తర్వాత దీంట్లోకి ఒక పావు కేజీ అన్ని టమాటాలు, కేజీ బోటి బోటి అండి ఇది. కేజీ బోటీలోకి నేను ఒక పావు కేజీ టమాటాలు కూడా వేసుకున్నా. టేస్ట్ అయితే మంచిగా ఉందండి. కాకపోతే పీసులే మనము తినేటప్పుడు నాకు ఎక్కువ అంటే చిన్న చిన్నగా ఉండడం వల్ల మనకి తొందరగా కనపడలేవు, అందుకనే పెద్దగా కట్ చేసుకుంటే బాగుంటుంది అనుకున్నా. ఇక్కడైతే పక్కన స్టవ్ మీద అన్నం కూడా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మసాలాలు వేస్తున్నా. ఇవన్నీ నేను రెడీమేడ్ మసాలా తెచ్చుకున్నా. ఒకటి బిర్యానీ మసాలా, ఇంకొకటి మటన్ మసాలా వేసుకున్నా. ఇంకా జీలకర్రను వేయించుకొని దీంట్లో వేసుకొని దంచుకుంటున్నా. దంగదనిలో కొద్దిగా ఉప్పు కూడా వేసిన, తొందరగా దంగుతుందని ఆ జీలకర్ర పొడిని కూడా ఇట్లా కూరలు వేసుకుంటున్నా. ఇంకా దీంట్లోకి ఒక వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకున్నా. ఇంకా దీంట్లోకి మిర్చి పౌడర్, సాల్ట్ రుచికి సరిపడా వేసుకొని ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత పెరుగు వేసుకోండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసిన. ఇంకా పెరుగు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మనము స్టవ్ మీద కాకుండా కింద పెట్టుకొని కూడా ఇవన్నీ కలుపుకోవచ్చు. ఇంకా నేను స్టవ్ మీద ఉంది కదా గిన్నె, ఇంకా అట్లనే మిక్స్ చేస్తున్నా అండి. అంతే. ఇక్కడైతే అన్నీ కలుపుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. టోటల్గా లో ఫ్లేమ్లో పెట్టిన తర్వాత ఇక్కడ అన్నం అయితే నాకు ఉడికిపోయింది. ఒక ఎనభై శాతం ఉడికిన అన్నాన్ని అయితే ఈ కూరలోకి వేసుకొని దమ్ చేసుకున్నాను. చూడండి, అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇంకేంటంటే పీసులు చిన్నగా కట్ చేయడం వల్ల ఎక్కువ అయితే కనబడట్లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే చేయొచ్చు.
నేనైతే ఇక్కడ నార్మల్ రైస్తో చేస్తున్నాను. మీరు కావాలి అంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అట్లాగే మన ఛానల్ కొత్తగా చూసేటోళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ బోటి బిరియాని అయితే రెడీ అయిపోయింది. నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి.